ముందు మాటను మార్చకుండా పాఠ్య పుస్తకాలను ప్రింట్ చేసిన వివాదంపై సర్కార్ చర్యలు చేపట్టింది. డైరెక్టర్, అడిషనల్ డైరెక్టర్లను బాధ్యతల నుంచి తొలగించారు. ముందు మాట పేజ్ చించేస్తే ఇష్యూ ఇంకా పెద్దదవుతుందని భావించారు. ప్రస్తుతానికి ఆ పేజీ మొత్తం కనిపించకుండా స్టిక్కర్ వేసివ్వాలని నిర్ణయించారు. Telugu వర్క్ బుక్స్ ను వాపస్ తీసుకుంటున్నారు.
Telugu పాఠ్యపుస్తకం ముందు మాటలో దొర్లిన తప్పులు పొలిటికల్ గా దుమారాన్ని రేపాయి. ఈ ఇష్యూని వీలైనంత త్వరగా క్లోజ్ చేయాలని ప్రభుత్వం భావించి ఆఘమేఘాలపై చర్యలు చేపట్టింది. పాఠ్యపుస్తకాల బాధ్యతల నుంచి శ్రీనివాసాచారి, రాధారెడ్డిని తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఎస్సీఈఆర్టీ డైరెక్టర్గా పాఠశాల విద్యా అదనపు డైరెక్టర్ రమేష్ కు బాధ్యతలు అప్పగించారు. టీఆర్ఈఐఎస్ కార్యదర్శి రమణకుమార్కి ముద్రణా సేవల విభాగం డైరెక్టర్గా బాధ్యతలు కేటాయించారు. Telangana లో 1 నుంచి 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందజేసిన Telugu వాచకం పాఠ్య పుస్తకాలను వెనక్కి తీసుకోనున్నారు. పంపిణీ చేయని వాటిని పిల్లలకివ్వకుండా నిలిపివేశారు. 24 లక్షల పుస్తకాల్లోని ముందు మాటలో మాజీ సీఎం kcr, మాజీ మంత్రులు, అధికారుల పేర్లను ముద్రించారు. ఏళ్ల క్రితం నాటి ముందు మాటలో మార్పులు చేయకుండా రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి అధికారులు తీవ్ర నిర్లక్ష్యం వహించారు.
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
స్కూల్స్ రీఓపెన్ టైంలో విద్యార్థులకు పుస్తకాలను అందజేస్తుంటే ముందు మాటలోని మిస్టేక్స్ కనిపించాయి. ఆ విషయాన్ని ఉపాధ్యాయులు గుర్తించి విద్యాశాఖ దృష్టికి తీసుకొచ్చారు. తొలుత ఆ పేజీని చించెయ్యాలని ఆదేశించిన అధికారులు తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. ఆ పేజీని తొలగిస్తే దాని వెనక ఉన్న వందే మాతరం, జాతీయ గీతం, ప్రతిజ్ఞ కూడా కనిపించకుండా పోతాయి. అప్పుడు మరిన్ని విమర్శలకు తావిచ్చిన వాళ్లవుతారు. దాంతో పిల్లలకిచ్చిన ఇవ్వని పుస్తకాలన్నీ వెనక్కి తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశించారు. ప్రస్తుతానికి ఆ పేజీ మొత్తం కనిపించకుండా స్టిక్కర్ వేసి ఇస్తారు. Telugu వర్క్ బుక్స్ ను వెనక్కి తీసుకుంటున్నారు.